తారా.
అట్లంటే తప్పు పట్టకూడదురా.
అట్లంతా ఎట్లా పోతుంది? ఛే, సర్లే మనమే ఒకసారి ఫోన్ చేద్దాం. మ్మ్.
ఏంది ఒక్క కాల్ కూడా చేయలే? మ్మ్, మనమే చేద్దామా? వద్దులే.
ఒక్కసారి కాకపోయినా ఒక్కసారైనా తను కాల్ చేయొచ్చు కదా.
సర్లే, మనమే చేద్దాం.
ఇక్కడే నీ విలువని నువ్వు కోల్పోతావు.
ఎట్లా?
ఒక్కసారి మనం తగ్గినామంటే మనం చీప్ అయిపోతాం.
అవునా?
హా, నేను చెప్పినట్టు విను. ఎట్లా బతకాలో నేను చెప్తా.
నాని, ఎందుకు ఈ మధ్య నువ్వు సరిగ్గా పనిచేయడం లేదు?
ఉమ్, కొంచెం మనసు బాగాలేదన్నా, చేస్తా.
అవన్నీ నీ పర్సనల్ ప్రాబ్లమ్స్ నాని.
ఉమ్, చే- చేస్తా అన్నా. ఉమ్, ఇదొకటి మధ్యలో.
ఆ,
ఏంది దీని బాధ? ఉమ్,
ఏమైంది వీనికి?
ఉమ్,
మ్మ్. ఏం వీడు, ఏంది వీడు ఫోన్ ఎత్తడం లేదు?
ఆ, అన్నా, నా పని అయిపోయింది.
ఓ పది నిమిషాలు ఆగిపోరా.
ఉమ్, నా టైం అయిపోయింది అన్నా.
ఏంది వీడు నాకేదో చెప్తున్నాడు?
నానినే చేస్తాళ్లే.
మ్మ్.